అక్క, అది పీకో మిషన్ కదా, మరి నార్మల్ కుట్ట వస్తుంది ఏంది?
నార్మల్ కూడా కుట్టచ్చురా.
అవునా? హౌ?
ఇక్కడ నంబర్ చేంజ్ చేసేది ఉంటుంది.
ఒక్క నిమిషం.
నంబర్ చేంజ్ చేస్తే మనం ఓవర్లాక్ తీసుకోవచ్చు, పీకో నార్మల్గా ఫాలో వేయచ్చు.
ఏది?
ఇది ఉందా, ఇది మనకు నట్టుంటుంది ఎవరి దగ్గర అయినా పీకో మిషన్.
ఆ, ఉమ్,
ఇక్కడ నంబర్స్ ఉన్నాయి చూడు, five four three two one zero.
ఉమ్,
ఇదేమో నమ్మి మనం జిగ్జాగ్ చేసేది ఏదైనా కానీ కొంచెం పెద్దగా రావడానికి నంబర్లు ఉంటాయి. మనం ఓవర్లాక్ చేసడానికి రెండు నంబరు మూడు నంబర్ అయితే సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఏది కొంగులు కుట్టడానికి.
ఉమ్,
నార్మల్గా కూడా సేమ్ రెండు నంబర్ మూడు నంబర్ పెట్టుకుంటే ఈ పాదంతో ఫాలో అయ్యొచ్చు. అయితే ఇప్పుడు ఆ మిషన్ మీద నేను, ఈ మిషన్ మీద నువ్వు, ఈ మిషన్ మీద నేర్చుకునే టైం వస్తుంది కదా.
ఉమ్,
ఆమెకు మిషన్ లేదు, మిషన్ లేదు అని అంటే ఎట్లా రానని అంటే కుట్ట వస్తుందా రాదా అని చూసినా ఇదివరకు వస్తుంది, కాకపోతే కొంచెం మిషన్ ప్రాబ్లం ఉందన్నట్టు, మరి వస్తుందా లేదా అని చూసిన అన్నట్టు.
ఉమ్. వస్తుంది.
నంబర్ జీరో నంబర్ మీద పెట్టుకోవాలి.
ఓకే. ఆ,
జీరో నంబర్ మీద, జీరో నంబర్ కంటే వన్ నంబర్ మీద పెట్టుకుంటే కొంచెం లైట్గా జిగ్జాగ్ వస్తుంది ఏర్పడకుండా.
జిగ్ జిగ్. ఓకే.
రెండు అయితే పర్ఫెక్ట్గా, మూడు అయితే ఇంకా నా మంచిగా వస్తుంది.
జిగ్ జాగ్ వస్తుంది.
ఇందులో చిన్నగా పెద్దగా అంటే ఇవి అడ్జస్ట్ చేసుకోవాలి.
ఉమ్,
ఈ నంబర్ వన్ మీద పెట్టుకొని నేను మూడో నంబర్ మీద పెట్టిన, నాలుగు నంబర్ మీద పెద్ద కుట్టు పెట్టుకొని నార్మల్గా కుట్టు అనేది ఇప్పుడు నాకు మిషన్ కావాలి, దీనిపైన వేసుకోవచ్చు, ఇది కాకుండా దీనిపైన కూడా ఈ పాదం కూడా చేంజ్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
దీని మీద వేసి చూపిస్తుంది చూడు, వస్తుందా
ఉమ్.
కుట్టు. నార్మల్గా మనం చిన్న మిషన్ పెద్ద మిషన్ ఏ మిషన్ అయితే ఎట్లుంటుందో సేమ్ అట్లే కుట్టు వచ్చింది.
వస్తుంది.
నంబర్ అనేది ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. సేమ్ దీనికి కూడా అంతే, పాదం చేంజ్ చేసినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇప్పుడు అదేం ప్రాబ్లం, అదేం పాదం, ఇదేం పాదం?
ఇదేమో పీకో కొంగులు కుట్టేది, ఇదేమో పాలేసేది.
ఉమ్, ఓకే.
పీకో మిషన్లకు రెండు వస్తాయి, తెలియదు కదా నీకు.
ఉహు, తెలియదు.
ఇది కంపల్సరీ ఇవి రెండు ఉంటాయి. కొంచెం ఇవి చేంజ్ చేసి తెలుసుకోవాలి. పీకో మిషన్ ఉన్నా కానీ మనం బట్టలు కుట్టుకోవచ్చు, ఓవర్లాక్ చేసుకోవచ్చు, ఫాల్ వేసుకోవచ్చు, కానీ దాన్ని అడ్జస్ట్మెంట్ నేను చేయడం తెలుసుకోవాలి అంతే. ఇప్పుడు ఇది పెట్టినా కదా, నార్మల్గా ఒక కుట్టు వేసి చూపిస్తుంది.
ఉమ్.
దీంట్లో చిన్న కుట్టు వేడో పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెద్ద కుట్టు పెట్టినా కదా, నాలుగు నంబర్ మీద పెట్టినా కదా, మూడు నంబర్ మీద కూడా పెట్టు కుట్టు పెట్టి కూడా కుట్టుకోవచ్చు, కుట్టేసుకోవచ్చు. ఇది పెద్ద కుట్టు నాలుగు నంబరు, ఇది చిన్న కుట్టు. ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు.
మంచిగా వచ్చింది.
ఒక్క మిషన్ ఉంటే అన్నిటికీ యూజ్ అవుతుంది.